చెస్ట్ పార్ట్ ఎంత ఉంది దానికి తగ్గట్టుగా బ్యాగ్ రెడీ చేయాలి అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మనకి ఇప్పుడు బ్రెస్ట్ మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, point to point measurement gap అనేది తీసుకొని ఆ గ్యాప్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇక్కడ డివైడ్ చేస్తాం. ఎప్పుడైతే చెస్ట్ టైట్ అయిందో ఈ షేప్ బెల్ట్ చెస్ట్ పైనకి ఎక్కేస్తుంది. సో షేప్ బెల్ట్ ఎప్పుడైతే చెస్ట్ పైనకి ఎక్కుతుందో మీరు ఇక్కడ హ్యాండ్ పైకి ఎత్తంగానే ఈ ప్లేస్ మొత్తం పైకి లాక్కొచ్చేస్తుంది. మనకి అప్పర్ చెస్ట్ నడుము లూజు బ్యాక్ పార్ట్ వరకే యూజ్ చేస్తాం. మిడిల్ చెస్ట్ అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే యూజ్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. మనకి మిడిల్ చెస్ట్లో నాలుగో భాగం ఆ రెండించులను మళ్ళీ ఖర్చు కోసం తీసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ని ఈ మార్కింగ్ని కలిపి లైన్ డ్రా చేయండి. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అంటే బ్లౌజ్ వరకు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్లో చాలా మంది కామెంట్ చేస్తున్నారండి, చెస్ట్ పార్ట్ అనేది బాగా టైట్గా గీతలాగా వస్తుంది అని చెప్పి. కొంతమంది ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది మన మెథడ్లో కట్ చేసినప్పుడు అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, కానీ కస్టమర్స్ హుక్సుల పట్టి కాజపట్టి లెంత్ కొంచెం పెద్దగా అవుతుంది, కొంచెం చిన్నగా కావాలి అని అడుగుతున్నారు. అది ఎక్కడ తగ్గించాలి అని చెప్పి కూడా అడుగుతున్నారండి. వీటిపైన చాలాసార్లు నేను డౌట్స్ అయితే క్లియర్ చేసిన, బట్ ఇవే డౌట్స్ ఎక్కువ కా ఎక్కువ మంది కామెంట్స్ చేస్తున్నారు వీటిపైననే. సో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఆ పాత వీడియోలు చూడని వాళ్ళు ఉండొచ్చు, సేమ్ డౌట్ అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ రిపీటెడ్ కామెంట్ వస్తుందండి, బ్లౌజు చేయి పైకి ఎత్తినప్పుడు కింద నుంచి నడుము దగ్గర నుంచి లాక్కొస్తుంది అని చెప్పి ఆ కామెంట్స్ కూడా అడుగుతున్నారు. సరే, దాని డౌట్ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ చేస్తాను. ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి, బట్ ఏంటంటే వీటికి ఈ కామెంట్స్ ఎక్కువ మంది చేసిరు అనమాట. సో మీకు డౌట్స్ అయితే క్లియర్ చేస్తా. ఫస్ట్ మనం లైనింగ్ తీసుకొని బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ వరకు కట్ చేసుకుంటాం కదా. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఈ ఓపెన్స్ ఏవైతే ఉంటాయో ఓపెన్స్ మన వైపునకు వచ్చేలాగా తిప్పాలి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో ఓపెన్ పెడతాం, సో ఓపెన్స్ మన వైపునకు వచ్చేలాగా పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది మనకి అడ్జస్ట్ అవుతుంది అనమాట. తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్ కోసం సపరేట్గా విడిగా మార్కింగ్ చేయాల్సిన పనేం లేదు. ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేసుకొని డ్రా చేసుకోవచ్చు. అయితే మీరు స్ట్రేట్ కటింగ్ పెట్టాలి అనుకుంటే ఇదిగోండి ఇట్లా స్ట్రేట్గా వచ్చేలాగా పెట్టేసుకోండి, ఎక్కడ వీలైతే అక్కడ ఇట్లా ఇట్లా స్ట్రేట్ కటింగ్ పెట్టేసుకుంటే క్రాస్ బెల్ట్లు వచ్చేస్తే మెడపట్టీలు అవన్నీ వస్తాయి. ఒకవేళ క్రాస్ కటింగ్ పెట్టాలి అనుకుంటే మనకి హ్యాండ్ కట్ చేసిన ఈ కర్వ్ షేప్ వైపున బ్యాక్ పార్ట్ ఈ చంక భాగం వచ్చేలా ఇదిగోండి ఇట్లా పెట్టండి. ఇది ఈ రెండు పక్కన పక్కన వస్తే మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ లో వచ్చినట్టు, ఓకేనా. సో క్లాత్ అడ్జస్ట్ అయ్యేది కూడా చూసుకోండి. ఇట్లా ఒక కార్నర్ సైడ్ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుంది అట్లా చుట్టూ డ్రా చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ పీస్ పక్కన పెట్టేసుకుందాం. అయితే మనకి ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ అనేది మార్కింగ్ చేసుకుందాం అండి. మీరు కొలత జాకెట్లో ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో కరెక్ట్గా కొలచండి. మనం ఇంతకుముందు ఆది బ్లౌజ్లో మెజర్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి అని ఒక వీడియో చేసినాం. మీరు సెర్చ్ బార్లో కూడా ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ Vedha Tailors అని సెర్చ్ చేయండి, మీకు వీడియో వస్తుంది చూడండి. కొలత జాకెట్లో అన్ని మెజర్మెంట్స్ మనం ఎట్లా డ్రా చేసుకొని పక్కన పేపర్ పైన రాసుకోవాలి అని చూపించిన. సో దాని ప్రకారంగా ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంది దానికి ఖర్చు యాడ్ చేసి పెట్టండి. సపోజ్ ఇప్పుడు ఆరున్నర ఫ్రంట్ నెక్ డీప్ ఉంది, ఒక పావించు కలిపి ఆరు ముప్పై పెట్టాలి మనం, ఆరున్నరకు రెడీ అవుతుంది. అదొకసారి గుర్తు పెట్టేసుకోండి. ఇట్లా మనం ఎంత మెజర్మెంట్ ఉంది దానికి ఒక పావించు కలిపితే సరిపోతుంది. ఇలా మనకి డబ్బా షేప్ వచ్చింది, ఈ డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ తీసుకుంటాం. అయితే మనం ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుతాం. ఎందుకు అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది వీ నెక్ లాగా రాకుండా రౌండ్గా రావాలంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచి వచ్చిన డబ్బా షేప్లో రౌండ్ షేప్ తీసుకోవాలి. దీనివల్ల ఇబ్బంది ఏది ఉండదండి. ఈ ప్లేస్ కొంచెం సన్నంగా అవుతుంది, కానీ చూడడానికి మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్ లుక్ అనేది ఉంటుంది. ఒకవేళ ఇది అవసరం లేదు అనుకుంటే ఉన్న డబ్బా షేప్లోనే తీసేసుకోండి. కుట్టేటప్పుడు మాత్రం సాగదీయకుండా చూసుకోండి. కర్వ్ స్కేల్ తీసుకోండి, కర్వ్ షేప్ అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు. తర్వాత చంక భాగం లోతు తీస్తాం. రెండించుల ఖర్చు ఏదైతే ఉందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర కింద ఈ రౌండ్ తిరిగే ప్లేస్ లో హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసి ఈ హాఫ్ ఇంచ్ బేస్ చేసుకొని ఇదిగోండి ఇది ఇక్కడ వరకు డ్రా చేయాలి. ఇది దాటి మనకి ముందు వైపున లోతు అనేది తీయొద్దు, ఇక్కడ వరకు తీయాలి. మీకు వీలైతే ఇక్కడ ఒక పావించు పైకన తీయండి, కానీ కిందికి మాత్రం తీయొద్దు. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత సేమ్ ఇక్కడ నుంచి కొంచెం కొంచెం మార్కింగ్ చేసుకుంటూ దీని లోపల కలిపేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్లో ఆ ఏ సైజ్ అయినా సరేనండి హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు తీస్తాం. ఈ లోతు అనేది మరీ ఎక్కువ తీయొద్దు. ఇది లోతు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఈ పై వైపున ఒక హాఫ్ ఇంచు లైన్ డ్రా చేయండి. ఇక్కడి నుంచి బ్లౌజ్లో కొలత జాకెట్లో చెస్ట్ లెంత్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా చూడండి. ఇప్పుడు వీళ్ళకి తీసుకున్నది వచ్చేసి పన్నెండు పావు ఇంచులు. కరెక్ట్గా పన్నెండు పావుకు మార్కింగ్ చేయాలి. కింద వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన హాఫ్ ఇంచు విడిగా ఇదిగోండి పైన హాఫ్ ఇంచు డ్రా చేసి ఇక్కడ నుంచి టేప్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఒరిజినల్ చెస్ట్ లెంత్ ఇక్కడ వరకు వచ్చింది. ఇది ఒరిజినల్ చెస్ట్ లెంత్. మళ్ళీ ఖర్చు కోసం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్. ఇది ఈ రెండు హాఫ్ ఇంచులు అనేది మర్చిపోవద్దు. ఇట్లా మర్చిపోతే కనుక చెస్ట్ పార్ట్ లూ టైట్ వచ్చేస్తుంది. ఎప్పుడైతే చెస్ట్ టైట్ అయిందో ఈ షేప్ బెల్ట్ చెస్ట్ పైనకి ఎక్కేస్తుంది. సో షేప్ బెల్ట్ ఎప్పుడైతే చెస్ట్ పైనకి ఎక్కుతుందో మీరు ఇక్కడ హ్యాండ్ పైకి ఎత్తంగానే ఈ ప్లేస్ మొత్తం పైకి లాక్కొచ్చేస్తుంది. చెస్ట్ పార్ట్ ఎంత ఉంది దానికి తగ్గట్టుగా బ్యాగ్ రెడీ చేయాలి అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ చెస్ట్ లెంత్ ఎంత తీసుకుంటున్నాం, ఖర్చులు మిస్ అవ్వకుండా తీసుకుంటున్నామా లేదా, ఇది ఒకసారి కరెక్ట్గా చూసుకోండి. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు వదిలిపెడితే మనకు మధ్యలో చెస్ట్ లెంత్ ఇదిగోండి ఖర్చులు బోను పన్నెండు పావు ఎంత ఉందో అంత ఈక్వల్గా వచ్చేస్తుంది ఇక్కడ మనకు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఉంటాయి దీంట్లో టిప్స్ చెప్తాను. ఇప్పుడు ఇక్కడ వరకు మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ దగ్గర మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. సో రెండు రెండున్నర ఇంచులు కామన్గా ఎవరికైనా సరే తీసుకుంటామండి. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర. ఇది ఎందుకు తీసుకుంటామంటే బ్రెస్ట్ గ్యాప్ అని చెప్పి ఉంటుంది. మనకి ఇప్పుడు బ్రెస్ట్ మధ్యలో గ్యాప్ ఎంత ఉంది, point to point measurement gap అనేది తీసుకొని ఆ గ్యాప్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇక్కడ డివైడ్ చేస్తాం. కానీ ఆ గ్యాప్ తగ్గట్టుగా మనం ఎగ్జాక్ట్గా రెడీ చేసినామంటే ఖచ్చితంగా మనకి బ్లౌజ్ అనేది చెస్ట్ పార్ట్ దగ్గర ఎక్కడైతే చెస్ట్ ఉందో అక్కడే బ్యాగ్ అనేది రెడీ అవుతుంది. ఈ షోల్డర్ దగ్గర గీతలు పట్టినట్టు లాకినట్టు అట్లా ఏం రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. సో ఇట్లా బ్లౌజుల్లో డెప్త్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం మీరు మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చండి. సో ఇట్లా చిన్న చిన్న టిప్స్ అన్ని బేస్ చేసుకొని ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. ఇది ఒకటే కాదండి, మీకు నార్మల్గా బ్లౌజుల్లో స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే వస్తుంది, కటింగ్లోనే మిస్టేక్స్ వస్తాయి అనుకునే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా రెండున్నర ఇంచులకు మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మెయిన్ డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకుంటాం. దాదాపు రెండు ముప్పావు ఇంచులు ఎవరికైనా సరిపోతుంది. ముప్పై కంటే నడుము రోజు తక్కువ ఉంది, చెస్ట్ పార్ట్ కూడా మీడియంగానే ఉంది, మరీ ఎక్కువ ఏం లేదు, తక్కువ ఉన్నట్టుగానే ఉంది అంటే కనుక ఒక హాఫ్ రెండున్నర ఇంచుల వరకు తీసేసుకుంటాం. ఈ రెండున్నర కూడా కామన్గా సరిపోతుందండి. కానీ కొంతమందికి ఏంటంటే నడుము తక్కువనే ఉంటుంది, కానీ మిడిల్ చెస్ట్ మాత్రం ఈ బ్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో బ్రెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే రెండు ముప్పావు ఇంచులు తీసుకుంటాం ఇక్కడ, అంతే, వేరే తేడా ఏం లేదు. ఇంకా చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి అప్పుడు మూడు ఇంచులు తీసుకుంటాం, ఇంతకంటే పెంచాల్సిన పని లేదు ఇంకా. ఎందుకంటే చెస్ట్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మీరు చెస్ట్ లెంత్ బాడీ పైన కొలిచేటప్పుడు ఇట్లా వస్తుంది. సో ఇప్పుడు చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఏమైంది, మనకు పన్నెండు పావు ఇంచులు వచ్చింది చెస్ట్ లెంత్. చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు పైకి వస్తుంది, ఇట్లా వస్తుంది కప్పు షేప్, పదమూడు పదమూడున్నర ఈ టైప్లో చెస్ట్ లెంత్ వస్తుంది. కాబట్టి ఆటోమేటిక్గా చెస్ట్ లెంత్ కిందికి వచ్చేస్తుంది. సో మనకు మెయిన్ డాట్ వెడల్పు మూడు ఇంచుల వరకే ఎనఫ్, మూడు దాటి పెద్దగా పెట్టాల్సిన అవసరం అయితే లేదు చెస్ట్ లెంత్ కరెక్ట్గా తీసుకున్నప్పుడు. ఇది మనకు మెయిన్ డాట్ వెడల్పు వరకు మార్కింగ్ చేసుకున్నాం, మీకు అర్థమైంది కదా. రెండు ముప్పై కామన్గా ఎవరికైనా సరిపోతుంది, కానీ కొంచెం చెస్ట్ తక్కువ ఉంది అంటే రెండున్నర పెట్టండి, మరీ చెస్ట్ ఎక్కువ ఉంది అంటే మూడు ఇంచుల వరకు పెట్టవచ్చు, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి పెడతాం. ఇది మెయిన్ డాట్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కామన్గా తీసుకునేది చెప్తాను. ఏది పై పాటుకు షేప్ ఇచ్చే విధానం, స్టార్టింగ్ దగ్గర నుంచి కింద నుంచి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుంటాం. మన Vedha Tailors పద్ధతిలో చూపిస్తున్నా. ఇక్కడ నుంచి మూడు ఇంచులకు మార్కింగ్ చేస్తాం. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఎంత తీస్తాం, రెండున్నర ఇంచులు తీస్తాం. ఇదిగోండి ఇక్కడ వరకు. ఇదేంటన్నా రెండు ఇంచులే పెట్టిర్రు రెండున్నర అంటున్నారు అనుకోవచ్చు మీరు. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు పైకి తీసినాం. ఏంటంటే మన బ్యాక్ పార్ట్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ లైన్ అనేది స్ట్రైట్ గా డ్రా చేస్తాం, కానీ ఇక్కడ ముడతలు రాకుండా కొంచెం పైకి తీస్తాం హాఫ్ ఇంచు. ఆ హాఫ్ ఇంచు కలుపుకొని ఇక్కడ మనకి రెండున్నర ఇంచులు తీసుకుంటాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కర్వ్ షేప్ అనేది తీస్తామంటే దీనికోసం స్కేల్ ఏం అవసరం లేదు, జస్ట్ ఇదిగోండి ఇట్లా రౌండ్ షేప్ తీయొచ్చు. ఈ వెడల్పు దగ్గర నుంచి రెండున్నరకు మాత్రం స్కేల్ పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకోండి, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇది స్ట్రైట్ వచ్చినా పర్లేదు, ఇది కొంచెం కర్వ్ షేప్ అనేది రావాలి. ఇప్పుడు ఇంకొక కామెంట్ ఏది మనకి అన్న మన ప్రాసెస్లో మొత్తం కట్ చేసి అంతా పర్ఫెక్ట్ వస్తుంది, ఉక్సుల పట్టి కాజా పట్టి లెంత్ తగ్గించమంటున్నారు, ఎట్లా తగ్గించాలి అని. సో మనకి రెండు మూడు విధాలుగా ఉంటుందండి. షేప్ బెల్ట్లో తగ్గియొచ్చు, అంటే షేప్ బెల్ట్ జాయిన్ చేసి లోడింగ్ చేస్తాం కదా కింద వైపున, లోడింగ్ చేసేటప్పుడు చివరి నుంచి పెట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ ఇలా స్లైడ్గా తీయొచ్చు, దాంట్లో కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మీకు ఈజీ ప్రాసెస్ చెప్తాను. ఏదైతే మనకి ఇక్కడ నుంచి మూడు ఇంచులు తీసినామో ఈ మూడు ఇంచులు కాస్త మూడున్నర ఇంచులకు తీసుకోండి ఇక్కడ వరకు. ఇక్కడ అంతే పెట్టాలి, మళ్ళీ ఇక్కడ రెండున్నరనే పెట్టాలి. ఇక్కడ మూడు తీసే దగ్గర మూడున్నర పెట్టండి. మీరు షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు మళ్ళీ మూడున్నరకి లెక్కకు తీసుకోవద్దు, మూడు ఇంచులకే లెక్కకు తీసుకోవాలి మీరు. ఇక్కడ మూడు ఇంచులు, అక్కడ రెండున్నర, ఆ లెక్క ప్రకారంగానే మనం షేప్ బెల్ట్ కట్ చేయాలి. మీకు దీనికంటే నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి, షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా ఎట్లా కట్ చేయాలి, చెస్ట్ ఎట్లా ఉంటే ఎట్లా కట్ చేయాలని మీకు దాంట్లో ఉంటుంది.
ఇప్పుడు ఇది మీ మనం మూడు ఏదైతే తీసుకున్నామో ఇదే మూడు లెక్కలోకి తీసుకుంటాం. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ తగ్గాలి కాబట్టి మనకి ఇక్కడ మూడున్నరకు మార్కింగ్ చేసుకుంటున్నాం అంతే. ఇలా మార్కింగ్ చేసి ఇక్కడి నుంచి ఇదిగోండి ఇట్లా కర్వ్ షేప్ ఇచ్చేయండి, సరిపోతుంది మీకు, ఇంకా వేరేది ఏమి ఉండదు. హుక్సుల పట్టి కాజా పట్టి లెంత్ తగ్గించాలంటే ఇది ఒక చిన్న అడ్జస్ట్మెంట్ అంతే. మీరు షేప్ బెల్ట్ కూడా తీయొచ్చు, అది దానికంటే ఇదే ఈజీ ప్రాసెస్. ఇలా మనకి పై పార్ట్కి కర్వ్ షేప్ ఇవ్వడం కోసం ఏదైతే మార్కింగ్ చేసినామో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ హుక్సుల పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి ఇది. రెండోది వచ్చేసి మనకి ఇక్కడ ఈ డాట్ వేసినప్పుడు ఈ లెంత్ తగ్గిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మెజర్మెంట్ ఎంతైతే వస్తుందో ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ రెండు పార్ట్స్ ఈక్వల్గా రావు, తగ్గిపోతుంది, గ్యాప్ వస్తుంది ఒక బెస్తడు. ఆ గ్యాప్ రాకుండా ఇటువైపున క్లాత్ పెంచుతాం. అది ఎంత పెంచుతామంటే ఈ స్టార్టింగ్ కింద నుంచి ఒక వన్ ఇంచుకు తీసుకోవచ్చు. చిన్న సైజ్ అయితే, కొంచెం పెద్ద ఉందనుకోండి, చెస్ట్ ఎక్కువ ఉంది అంటే ఒకటి పావు ఇంచు తీసుకోండి. ఇట్లా రెండే వన్ ఇంచు పెడుతున్నారా ఒకటి పావు పెడుతున్నారా చూసుకోండి. ఇంకా ఇదంతా లేదు మిడిల్ చెస్ట్ ప్రకారంగా తీసుకోవాలి అనుకుంటే కనుక మీకు మిడిల్ చెస్ట్ ఎంత ఉంది చూడండి. ఒక సపోజ్ ఒక ముప్పై ఏడున్నర ఉందనుకోండి, ముప్పై ఏడున్నర లేదంటే ముప్పై ఏడు ఇట్లా ఉంటే సపోజ్ ముప్పై ఏడు, ఈ ముప్పై ఏడు వరకు ఒకసారి టేపుని ఫోల్డ్ చేసుకోండి. నేను మిడిల్ చెస్ట్ గురించి చెప్తున్నా, ఇక్కడ అప్పర్ చెస్ట్ కాదు. మనకి అప్పర్ చెస్ట్ నడుము లూజు బ్యాక్ పార్ట్ వరకే యూజ్ చేస్తాం. మిడిల్ చెస్ట్ అనేది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే యూజ్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఇది సగం వచ్చింది మిడిల్ చెస్ట్లో సగం, మళ్ళీ దీంట్లో ఇంకో సగాన్ని తీయండి. ఇదిగోండి ఇట్లా మనకి ఎంత వచ్చింది తొమ్మిది పావు. స్టార్టింగ్ దగ్గర నుంచి ఖర్చు వదిలిపెట్టండి, ఇక్కడ పావించు ఖర్చు తీసినాం అది లెక్కలోకి లేదు. ఇక్కడి నుంచి కరెక్ట్గా ఈ మధ్యలో తొమ్మిది పావు ఎక్కడి వరకు వచ్చింది, ఇది మనకి మిడిల్ చెస్ట్లో నాలుగో భాగం. ప్లస్ మనకు ఇప్పుడు బాడీ పార్ట్లో ఖర్చు కోసం ఎంత తీసినాం, రెండించులు తీసినాం. ఆ రెండించులను మళ్ళీ ఖర్చు కోసం తీసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ని ఈ మార్కింగ్ని కలిపి లైన్ డ్రా చేయండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా పెట్టి ఈ లైన్ డ్రా చేయండి. సో మనకి మిడిల్ చెస్ట్ కరెక్ట్గా తీసుకుంటే ఉక్సుల పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాదు. కొంతమంది కొలత జాకెట్ ఇస్తారు, సో కొలత జాకెట్లో మిడిల్ చెస్ట్ కొలచడం కూడా కష్టం. అందుకని మనం ఏంటంటే అన్ని కూడా బండ గుర్తులు అండి, ఈజీ ప్రాసెస్లో చెప్తాను నేను. ఇక్కడ ఒక వన్ ఇంచు ఒకటి పావు తీసుకోండి, ఆ లైన్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు డ్రా చేయండి, మీకు అన్ని సెట్ అయిపోతాయి దీంట్లో. ఇది ఏంటంటే మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా పెంచుతాము. అది మిడిల్ చెస్ట్ ప్రకారంగా పెట్టాలంటే ఇట్లా, మిడిల్ చెస్ట్ మన దగ్గర లేకపోతే కింద ప్రకారంగా పెట్టేసి ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇంకొక అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ నెక్ దగ్గర తగ్గిస్తాం, అది ఆల్రెడీ మన బ్యాక్ పార్ట్ లో తగ్గించేసినాం కదా, అదే బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం డ్రా చేసినాం కాబట్టి ఇంకా దీంట్లో మళ్ళీ తగ్గించాల్సిన పని ఏం లేదు. ఓకేనా? ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత మార్కింగ్ చేసిన ఈ పీస్ని కట్ చేద్దాం. ఇప్పుడు డాట్స్ కూడా నేను చిన్నగా చూపిస్తాను మీకు, డాట్స్ కూడా ఎట్లా వేసుకోవాలనేది. ఇలా కట్ చేసిన తర్వాత మెయిన్ డాట్ వెడల్పు రెండు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్ చేసుకునే దగ్గర చిన్న ఘాట్లు పెట్టండి. ఇప్పుడు ఈ రెండు ఘాట్లు కూడా ఒకదానిపైన ఒకటి వచ్చేలా ఇదిగోండి ఇట్లా పెట్టేసుకుంటే మన క్లాత్ మధ్యలో ఫోల్డింగ్ అవుతుంది. ఇక్కడ ఒక చిన్న ఘాటు పెట్టండి ఇది.
అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఇట్లా షోల్డర్ జాయింట్ మధ్యలో పెట్టి ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇక్కడ డాట్ వేస్తారండి. ఇప్పుడు బ్రెస్ట్ గ్యాప్ అని ఉంటుంది. బ్రెస్ట్ గ్యాప్ అంటే ఒక్కొక్కరికి ఒక్కో మెజర్మెంట్ ఉంటుంది. ఆ మెజర్మెంట్ ప్రకారంగా కప్పు రెడీ అవుతుంది. ఇక్కడ మెయిన్ డాట్ ఇవన్నీ కూడా పాయింట్ అనమాట అది. సో మీరు ఇట్లా ఫోల్డింగ్ చేసి తీసుకున్నారనుకోండి, చెస్ట్ భాగం ఉన్న దగ్గర బ్యాగ్ రెడీ అవ్వదు, పక్కకు జ రెడీ అవుతుంది, అంటే ముందుకు రెడీ అవుతుంది. అందుకని ఏంటంటే ఈ షోల్డర్కి సమానంగా కాకుండా మనకి బ్రెస్ట్ గ్యాప్ ఎంత ఉంది, ఆ గ్యాప్ ప్రకారంగా మనం బ్లౌజ్ అనేది రెడీ చేయాలి. అప్పుడే మనకి బ్యాగ్ ఉన్న షేప్ ఉన్న దగ్గర బ్యాగ్ అనేది రెడీ అవుతుంది. ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత ఫస్ట్ మనకు మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. ఈ మెయిన్ డాట్ మార్కింగ్ చేయడం కోసం ఏదైతే మధ్యలో ఘాటు పెట్టినామో ఘాటు దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేయండి. మనకు మామూలుగా రెండున్నర ఇంచులు కామన్గా సరిపోతుంది ఎవరికైనా సరే. ఒకవేళ ఈ డాటు పెంచాలి తగ్గించాలి అంటే కస్టమర్ ఏదైనా మనకు కంప్లైంట్ ఇస్తే దాన్ని బట్టి చేంజ్ చేస్తాం, లేదు అంటే రెండున్నర పెడతాం. ఇది సూదిలాగా రావాలండి, మాకు కొంచెం ఉబ్బెత్తుగా రావాలి అంటే పావించు పెంచండి. మాకు ఉబ్బెత్తు వద్దు, ఇట్లా అణిగినట్టుగా రావాలి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు అడుగుతారు అట్లా అణిగినట్టుగా రావాలి అంటే ఒక పావించు తగ్గించేయండి. ఇంకా ఎట్లాంటి కంప్లైంట్స్ లేవంటే రెండున్నర పెట్టేసేయండి మీరు. తర్వాత వచ్చేసి ఉక్సుల పట్టి డాట్ వేస్తాం. ఒక నెక్ డీప్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, ఎడ్జ్ వరకు నాలుగు ఇంచులు వచ్చింది. దీంట్లో కరెక్ట్గా సగం రెండు ఇంచులు ఇక్కడ ఒక మార్కింగ్ చేసి స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేయండి. అయితే ఇక్కడ మనకు మెయిన్ డాట్ పొడవు ఎంత తీసుకున్నాం, రెండున్నర తీసుకున్నాం. ఇక్కడ కూడా ఈ ఖర్చు వదిలిపెట్టేసి రెండున్నర ఇక్కడ కూడా పెట్టండి. ఒకవేళ ఇందాక చెప్పిన సూదిలాగా రావాలి అంటే ఒక పావించు పెంచుతున్నాం డాట్ పొడవు, ఇది కూడా పెంచాలి, మళ్ళీ చంకడాట్ కూడా పెంచుతాం. అంటే అన్ని డాట్స్ కూడా దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ కప్పు షేప్ సూదిలాగా వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఈ డాట్స్ మీడియం సైజులో ఉంటే కప్పు షేప్ మీడియంగా రెడీ అవుతుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏమడుగుతారంటే ఫ్లాట్గా కావాలి అని అడుగుతారు. సో అన్ని కూడా ఒక పావించు వెనక్కి జరిపేస్తాం. సో మెయిన్ డాట్ పొడవు ఎంత పెట్టిర్రు దా అదే మెజర్మెంట్ ఇక్కడ చంక ఉక్సుల పట్టి డాట్ పొడవు కూడా పెట్టేసుకోండి ఇట్లా. తర్వాత మనకి ఇక్కడ ఒక పావించుకు డ్రా చేయండి. దీనికోసం సపరేట్గా మెజర్మెంట్ ఏం అవసరం లేదు. ఉక్సుల పట్టి డాటు చంక వైపున డాటుకి ఇటు అటు పావించు తీస్తాం, అంటే రెండు కలిపి మనకి ఇక్కడ హాఫ్ ఇంచుతోనే వచ్చేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. మెయిన్ డాట్ మాత్రమే ఇంపార్టెంట్ మనకు. ఇంకా చంక వైపున డాట్ వేయడం కోసం ఈ రెండు కార్నర్స్ ఎక్కడి వరకు వచ్చినాయి, ఇక్కడ వచ్చినాయి. వీటిని బేస్ చేసుకొని ట్రయాంగిల్ షేప్ అంటే త్రిభుజాకారం వచ్చేలాగా ఎక్కడ మార్కింగ్ వస్తుందో చూసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడి నుంచి ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గరికి కరెక్ట్గా మార్కింగ్ చేయండి. ఇది కూడా అంతే, అటువైపున ఇటువైపున పావించి వచ్చేలాగా తీసుకుంటాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది మనకు మిడిల్ పాయింట్ అన్నమాట. ఇది ఇది పాయింట్. ఇప్పుడు ఈ పాయింట్కి అన్ని మెజర్మెంట్స్ కూడా సేమ్ డిస్టెన్స్లో ఉండాలి. అయితే చాలా మంది ఈ స్కేల్ గురించి కూడా అడిగారు, అన్న ఈ డాట్స్ వేసే స్కేల్తోని మన కప్పు షేప్ పర్ఫెక్ట్గా రెడీ అవుతుందా, ఇది కొనొచ్చా లేదా, దీని ప్రైస్ ఎంత ఉంటుంది, డీటెయిల్స్ అన్ని కూడా చాలా మంది అడిగారు. సో దీనిపైన మీకు డెప్త్గా వీడియో చేసిందండి. ఇంతకీ ఎవరికి యూజ్ అవుతుంది, ఎవరికి యూజ్ అవ్వదు, ఇది కొనొచ్చా లేదా, అది డీటెయిల్గా ఒక వీడియో అయితే చేసిన. మీరు మన దీనికంటే ప్రీవియస్ వీడియోస్ ఒక రెండు మూడు వీడియోస్ ముందు ఉంటుంటుంది, లేదంటే ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత దీని లింక్ ఇస్తాను, పైన తమ్నేల్ ఇస్తాను, దానిపైన ట్యాప్ చేసి చూడొచ్చు మీరు. ఇది మనకి ఏ విధంగా అంటే డాట్ వెడల్పు ఎంత వేస్తాం, ఈ డాట్ పొడవు ఏ సైజ్ వాళ్ళకి ఎంత వేయాలి, తర్వాత ఈ ఇందాక చెప్పిన ఈ మూడు కూడా సేమ్ ఉండాలి, త్రిభుజాకారంలో ఉండాలి అని చెప్పి. సో ఈ మూడు సేమ్గా రావాలి అంటే ఈ స్కేల్ ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ మొత్తం ఆ వీడియోలో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం చూడండి. మీకు ఓకే మాకు యూజ్ అవుతుంది, మేము పర్చేజ్ చేసుకోవాలనుకుంటున్నాము అనుకుంటే ఆన్లైన్లో కూడా దీని ఉన్నాయండి, ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, మీషోలో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి దీని ఫోటో దించుకొని మీషోలో అప్లై చేయండి, మీకు ఇది వస్తుంది, కొనుక్కోవచ్చు. ఓకేనా? సో దీనిపైన డెప్త్గా వీడియో చేసినా చాలా మంది అడుగుతారు కాబట్టి చెప్తున్నాను మళ్ళీ. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లో కటింగ్తో పాటుగా డాట్స్ ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వరకు అయితే కంప్లీట్ అయింది, కానీ కింద షేప్ బెల్ట్ ఎట్లా డ్రా చేస్తున్నాం, ఎట్లా కట్ చేస్తున్నాం, కింద షేప్ బెల్ట్ కనుక మిస్టేక్ చేస్తే పై పార్ట్ షేప్ అవుట్ అయిపోతుంది. మనం ఈ చెస్ట్ లెంత్ తీసుకోవడం, వెడల్పు తీయడం, డాట్స్ వేయడం మీద అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. సో షేప్ బెల్ట్ తీసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. సో షేప్ బెల్ట్ గురించి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుందండి. ఏ సైజ్ వాళ్ళకంటే ఇప్పుడు చెస్ట్ తగ్గట్టుగా షేప్ బెల్ట్ ఎట్లా రెడీ చేస్తాం, లేదు అంటే ఈ కట్ చేసుకున్న ఈ పీస్ని యూజ్ చేసుకొని మనం ఎట్లా కట్ చేస్తాం. కొలత జాకెట్ ప్రకారం కూడా షేప్ బెల్ట్ కట్ చేయొచ్చు, కానీ అది కొలత జాకెట్ ప్రకారంగా చేసిన వీడియో ఉంది మన ప్రీవియస్ వీడియోస్లో, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు నెక్స్ట్ వీడియోలో షేప్ బెల్ట్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చాలా మంది దానిపైన కూడా డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి సపరేట్గా వీడియో చేసినా మీకు అప్లోడ్ అవుతుంది, చూడొచ్చు. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వరకు చేయి పైకి ఎత్తినప్పుడు ఈ బ్లౌజ్ లాక్కొస్తుంది అని అడుగుతున్నారు కదండి, మీరు ఎక్కడ మిస్టేక్ చేసారో మీకు అర్థమైపోయింది. చెస్ట్ లెంత్ ఎంత పెడుతున్నారు, కప్పుకు సరి బ్యాగుకు ఇది చెస్ట్కు సరిపడా బ్యాగు రెడీ చేయకుంటే ఈ ప్రాబ్లం వస్తుంది. తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి లెంత్ ఎట్లా తగ్గించాలి అని అడిగారు. తర్వాత ఈ మెయిన్ డాట్ వెడల్పు వేసే దగ్గర ఈ డాట్స్ పొడవులు ఎట్లా వేసుకోవాలి. తర్వాత చాలా మంది ఇట్లా ఫోల్డింగ్ చేసి డాట్స్ వేస్తున్నారు కదా, సో ఇట్లా వేయాలా లేదంటే ఈ బ్రెస్ట్ గ్యాప్ ప్రకారం వేయాలి. ఈ డౌట్స్ అన్ని దాదాపు మీకు క్లియర్ అయినాయి అనుకుంటున్నా. ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు, కింద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే యాక్సెప్టెడ్. అయితే ఈ వీడియోలో చెప్పిన టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు అవ్వచ్చు, టైలరింగ్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. వాళ్ళకి ఏమైనా ఇట్లాంటి డౌట్స్ ఉన్నా అన్ని కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? Thank you for watching.